Friends, welcome to KK logics and tricks. Friends, ఇప్పుడు మనం మార్నింగ్ సెషన్లో ఎస్జిటికి సంబంధించి టెట్ పేపర్ 1కి సంబంధించి ఎగ్జామ్ జరిగింది ఫ్రెండ్స్, అది మనకు తెలుసు. అదేవిధంగా ఈవినింగ్ సెషన్లో కూడా ఎస్జిటికి సంబంధించి టెట్ పేపర్ 1కి సంబంధించి, అంటే ఆల్మోస్ట్గా ఎస్జిటికి సంబంధించి పేపర్ 1 మీద టోటల్ సెషన్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయనేది మనకు తెలుసు. ఇక రేపు మార్నింగ్ నుంచి ఇక టోటల్గా సైన్స్ అండ్ మ్యాథ్స్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి సెషన్స్ ఉంటాయి. మొత్తానికి 20తో ఈ నెల 20వ తారీఖు లోపు 20 తారీఖుతో మరి టెట్ ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అవుతాయి. తర్వాత అబ్జెక్షన్స్ అని, అంటే ప్రిలిమినరీకి వస్తుంది, తర్వాత అబ్జెక్షన్స్ అని, తర్వాత ఫైనల్కి అయినా ప్రాసెస్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. ఏదేమైనప్పటికీ నెక్స్ట్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అనేది గవర్నమెంట్ అంటూ ఉంది కాబట్టి మరి క్యాలెండర్ ప్రకారంగా ప్రభుత్వం అనేది ఫాలో అవుతుంది అనేది మనకు తెలుసు. కాబట్టి మరి టెట్ రాసినటువంటి అభ్యర్థులు ఎవ్వరూ కూడా మరి ఒక్క అడుగు కూడా బ్యాక్ వేయకుండా ముందుకు వెళ్తూనే ఉండండి. ఇంకా డిఎస్సికి సంబంధించి పిఐ కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానివ్వండి, వాటికి సంబంధించిన మెటీరియల్ని గ్యాదర్ చేసుకోవటం, వాటినంతా ఒక ప్లాన్ ప్రకారంగా తయారు చేసుకోవటం, డిఎస్సికి సంబంధించి ఆ సిలబస్ షీట్ని ప్రింట్అవుట్ తీసుకోవటం, ఒక యుద్ధానికి మనం వెళ్ళేటప్పుడు ఎలాంటి ఆయుధాలని సమకూర్చుకోవాలో అవన్నీ మనం లైన్ చేసుకొని ఇక మరి డిఎస్సి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం మరి సైకాలజీలో ఎలాంటి బిట్స్ అడిగాడు అనేది వీటన్నింటిని మనం ఏం చేద్దామంటే ఫ్రెండ్స్, కొంచెం లాజికల్గా మళ్ళీ రిపీట్ అయ్యాయి అనుకోండి ఎగ్జామ్లో డిఎస్సి గాను నెక్స్ట్ సెషన్ వాళ్ళకి మళ్ళీ ఇవే రిపీట్ అవుతున్నాయి కాబట్టి వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేటటువంటి విధానంతో కొన్ని లాజిక్స్తో కొన్ని కోడింగ్స్తో ఈ వీడియోని మనం కంటిన్యూషన్ చేద్దాం ఫ్రెండ్స్. సో సైకాలజీకి సంబంధించి ఇక రెగ్యులర్గా అడుగుతూ ఉన్నాడు, మనం రెగ్యులర్గా అడిగే వాటిని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తెలియనటువంటి కాన్సెప్ట్ ఏదైనా వస్తేనే అక్కడ ఫోకస్ పెట్టి దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో కొంచెం ట్రిక్స్ లాంటిది యూజ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ బ్రూనర్ థియరీకి సంబంధించి ఈరోజు టోటల్గా మన వాళ్ళు చెప్తున్నటువంటి దాన్ని బట్టి ఇంగ్లీష్ ఒకటి, సైకాలజీ ఒకటి, రెండు అప్లికేషన్ మెథడ్లో కొంచెం టఫ్గా డిఫికల్ట్గా మరి అప్లికేషన్ టైప్లో స్టేట్మెంట్ రూపంలో ఇచ్చాడని మన మిత్రులు అంటున్నారు. అది నిజమే ఫ్రెండ్స్. సో బ్రూనర్కి సంబంధించి ఈరోజు అప్లికేషన్ టైప్లో ఒక బిట్ అడిగాడట. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం మీద ఇది ఒక బిట్, ఇవన్నీ మనకు తెలిసినవే. వైగాట్స్కి అనంగలోనే జనరల్గా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వైగాట్స్కీలో సి ఉంది కాబట్టి సి అంటే సాంఘిక, అట్లా కొన్ని కొన్ని లింక్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. గతంలో మనం చెప్పాము, మళ్ళీ ఒకసారి రివిజన్ లాగా. వైగాట్స్కీ అంటేనేమో why goat, goat మేకలాగా, స్కీ అంటేనేమో సాతో సాంఘిక వికాస సిద్ధాంతం మీద దీని మీద బిట్ అడిగాడు. తర్వాత థార్న్ డైక్కి సంబంధించిన, థార్న్ డైక్ అంటే యత్న దోష అభ్యసన సిద్ధాంతం, అభ్యసన సిద్ధాంతాలు ఇదొక మేజర్ సిద్ధాంతం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. గతంలో మరి మీరు ఎన్ని సెషన్లు చూసినప్పటికీ కూడా ఎక్కువగా థార్న్ డైక్ మీద ఒకటి, చింపాంజీకి సంబంధించి కోహిలర్ మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాడు. ఉద్దీపన పునర్బలనాల మీద, తర్వాత శాస్త్రీయ నిబంధన ఇవాన్ పావ్లో శాస్త్రీయ నిబంధనకు సంబంధించి వాటి నియమాల మీద ఎక్కువగా మాత్రం థార్న్ డైక్ యత్న.